ఓం శ్రీమాత్రే నమః. శారదా నవరాత్రి భారతదేశంలో అతి విశేషమైన పండుగ దసరా. పిల్లలు పెద్దలు అందరూ చాలా విశేషంగా జరుపుకునే పండుగ ఇది. 9 రోజులు జగదంబను అర్చించడం ఒక విశేషమైనది. ఈ 9 రోజులు ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేయడం, మంగళ తోరణములు కట్టడం, ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున కలశస్థాపన చేసి 9 రోజులు నవరాత్రి దీక్ష చేయటం ఉపాసకులకు ప్రాధాన్యం. అందులో భాగంగా ఉదయకాలంలో బాల అర్చన చేయడం, రోజు అవకాశంను పురస్కరించుకుని చండీ సప్తశతి పారాయణ, మహావిద్యా పారాయణ, శ్రీచక్రార్చన, ప్రత్యంగిరా పారాయణ, వాటికి సంబంధించిన హోమములు చేయటం, వివిధ రకాలైన పిండి వంటలు నివేదనం చేయటం వల్ల శ్రీమాత యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణ వచనం. రోజు లలితా సహస్రనామం, త్రిశతి అష్టోత్తరములతో జగదంబకు కుంకుమార్చన చేయటం కూడా చాలా విశేషమైన కార్యము. ఈ రీతిగా మహానవమి వరకు చేసి దుర్గాదేవి ఉద్వాసన చేయాలి. 9 రోజులు దీక్ష చేయలేని వారి కోసం దేవి త్రిరాత్ర వ్రతం చెప్పబడింది. దేవాలయాలలో 9 రోజులు 9 రకాలైన అలంకారములు చేసి అర్చన చేస్తారు. మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారం, మహానవమి రోజు మహిషాసురమర్దిని అలంకారం, విజయదశమి నాడు రాజరాజేశ్వరీదేవి అలంకారము చేస్తారు. ఇవి కాక అన్నపూర్ణ, లలిత, గౌరీ, లక్ష్మి వంటి అలంకారములు చేస్తారు. విజయదశమి సాయంకాలంలో అపరాజితాదేవి పూజ మరియు శమీ పూజ చేస్తారు. ఇవి చాలా విశేషమైనవి.